డిపిఆర్ నిధులు లేకుండా మూసి పునర్జీవనం ఎలా సాధ్యమని ప్రశ్నించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పేదవాళ్ల మీద నుంచి బుల్డోజర్లు ఎక్కిస్తారా, వేల ఇళ్లు, ఆలయాలు, ప్రార్థనా మందిరాలను కూల్చేస్తారా అని ప్రశ్నించారు. బీజేపీ, బీఆర్ఎస్ ఒక్కటై మూసి ప్రక్షాళనను అడ్డుకుంటున్నాయంటూ అధికార కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలపై ఆయన తీవ్రంగా స్పందించారు. ప్రత్యక్ష రాజకీయాల్లో తాము ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకోలేదని తెలిపారు. ఇక ముందు కూడా అది జరగబోదని క్లారిటీ ఇచ్చారు. గతంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్లాయని గుర్తు చేశారు. తన డిఎన్ఏ ఏమిటో ప్రజలకు తెలుసని, బీఆర్ఎస్ కాంగ్రెస్ డిఎన్ఏ ఒకటేనని కిషన్ రెడ్డి కమెంట్ చేశారు.
మరొక నిర్మాణాత్మకంగా మరొక ఉత్తరం రాస్తాను. పేదల జోలికి వెళ్లకుండా ఈ రోజు వాళ్ళు అంటున్నారు, సార్ మా ఇల్లు కూలగొట్టడం కోసం బుల్డోజర్ వస్తా అంటున్నది, ముఖ్యమంత్రి గారు పంపిస్తా అంటున్నారు, మేము టీవీలో చూస్తున్నాం. ఆ టీవీలో చూసినప్పుడల్లా మేము ఎంత భయపడుతున్నామంటే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. మేము తిండి తెలియని పరిస్థితిలో ఉన్నాం. మేము తరతరాలుగా సంపాదించి అప్పు చేసి మేము చేసినటువంటి కూలి నుంచి ఒక్కొక్క రూపాయి కూడగట్టి, ఒక్కొక్క ఇటుక పేర్చి, ఒక్కొక్క రూపాయి సమీకరించి జమ చేసి ఇల్లు కట్టుకున్నాం. ఈ ఇల్లు కూలగొడితే మేము ఎక్కడ పోవాలా సార్? మా ప్రాణము ఇండ్లలో ఉంది, మా శ్వాస ఇండ్లలో ఉంది, మా ధ్యాస ఇండ్లలో ఉంది, మా జీవితమే ఇళ్లతో ముడిపడి ఉంది. ఇది తప్ప మాకు వేరే ఆస్తులు లేవు. మాకు ఇంటి ఇల్లు మాత్రమే ఉంది, మాకు ఇండ్లు లేవు. ఈ ఇల్లు కూలగొడుతున్నాం అంటుంటే వాళ్ళ అందరకు ఆ పార్టీ నాయకులకు ఇండ్లు ఉండొచ్చు, వీళ్ళకి ఇల్లు మాత్రమే ఉంది, ఇక్కడనే ఉంది వాళ్ళ. కాబట్టి ప్రభుత్వము పట్టింపులకు పోవద్దు, ప్రతిష్టాత్మక పోకూడదు, కక్షతో వ్యవహరించకూడదు, కక్షపూరితంగా ఉండకూడదు. పార్టీల మీద కోపంతో, నా మీద కోపంతో, బీజేపీ మీద కోపంతో పేదల ఇళ్లకు ఎసరు.